జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా కోర్టు న్యాయవాదులు విధులు బహిష్కరించి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ర్యాలీ చేపట్టారు. ఉగ్రవాదుల దాడులకు వ్యతిరేకంగా నినాదాలతో పట్టణంలో న్యాయవాదులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది తోపిల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ యాత్రికులపై ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దాడికి పాల్పడిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని ప్రకటించారు. ఈ నిరసన ర్యాలీలో న్యాయవాదులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ టెర్రరిస్టులారా, ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా!
ఒక మతం పేరు మీద ఇస్లామిక్ టెర్రరిజాన్ని పాకిస్తాన్ ప్రేరేపించి వాళ్ళ చేత పెహల్గాంలో టూరిస్టులుగా వెళ్ళినటువంటి అమాయకపు టూరిస్టుల మీద దా ఉగ్రదాడులు జరిపి ఇరవై ఆరు మంది పైచిలకు ప్రాణాలను బలిగొన్నారు. భారత యొక్క సమగ్రతను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమి చేయలేరు. భారతదేశంలో హిందూ, ముస్లింలు, సిక్కు, క్రిస్టియన్ అన్ని మతాల వాళ్ళు కూడా మొత్తం సమిష్టిగా ఒకటై ఉన్నారు. భారతదేశ సమగ్రతకు ఎలాంటి భంగం వాటిల్లినా మేమంతా కూడా భారతదేశ ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పి ఈరోజు బార్ అసోసియేషన్ మహబూబాబాద్ ఆధ్వర్యంలో పట విధులను బహిష్కరించి మృతులకు సంతాపం నిర్వహించి ఒక ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. కావున భారతదేశ ప్రజలందరూ కూడా మీరంతా మృతులందరికీ కూడా సంఘీభావం తెలుపుతూ భారత ప్రభుత్వానికి అండగా నిలవాలి. భారతదేశం మొత్తం ముక్త కంఠంతో వాదిస్తున్నది ఏంటంటే ఈ ఉగ్రదాడులకు పాల్పడినటువంటి వాళ్ళందరిపై భారత ప్రభుత్వం వెంటనే సత్వరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి.